కిన్నెర ఆర్ట్ థియేటర్స్ అలైడ్ ఆర్టిస్ట్స్ ఆడిటోరియంలో పద్మవిభూషన్ నటసమ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు శతజయంతి మహోత్సవం. కళాకారుల ఆడిటోరియం, ఖైరతాబాద్, సెప్టెంబర్ పద్దెనిమిది. లక్ష్మీ న్యూస్ బాల్రాజ్ ప్రతినిధి. కిన్నెర ఆర్ట్ థియేటర్స్ అలైడ్ ఆర్టిస్ట్స్ ఆడిటోరియంలో పద్మవిభూషన్ నటసమ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు శతజయంతి మహోత్సవం మూడు రోజుల కన్నుల పండగగా జరపాలని కిన్నెర ఆర్ట్ థియేటర్స్ అధినేత రఘురాం, అలైడ్ ఆర్టిస్ట్.
ఇది నేను చెప్పింది కాదు. ఆత్రేయ గారికి ఒక సభలో వేటూరు గారు వేటూరు గారు గారు వేటూరు గారు ఆత్రేయ గారి గురించి మాట్లాడవలసి వచ్చినప్పుడు నా పాట తేనెలాగా ఉంటుంది, ఆత్రేయ గారి పాట మంచినీళ్ళలాగా ఉంటుంది అంటే సభ అంతా ఆశ్చర్యపోయారంటే ఇదేంటిది ఇంత డిగ్రేడ్ చేసి మాట్లాడుతున్నాడు ఈయన అని. గ్యాప్ ఇచ్చి మీరందరూ షాక్ అయ్యారు కదా, కాదు, తేనె అప్పటికప్పుడు తీయగా ఉంటుంది, మంచినీళ్ళు దాహాన్ని తీర్చి మనిషిని కాపాడుతుంది జీవితాంతం, అదే ఆత్రేయ గారి పాట అన్నారు. ఇప్పుడు వారి స్పీచ్ అలాగే, నాది తేనె లాంటిది, వారిది మంచినీళ్ళు లాంటిది. ఏది ఏమైనా ఈరోజు కిన్నెర రఘురామ్ గారు తలుచుకుంటే అక్కినేని నాగేశ్వరరావు గారి శత జయంతోత్సవాలు ఎవరో పెద్ద పెద్ద స్టార్స్ తీసుకొచ్చి చేయగలిగే కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి. కానీ ఆయన మనసులో ఎందుకో అనిపించింది, పాటలతో, ఎస్పెషల్లీ అక్కినేని నాగేశ్వరరావు గారి పాటలతో మనల్ని చక్కగా ఆనందపజేసి మన ఆరోగ్యాన్ని కాపాడుతున్న సింగర్స్ని మనం ఎందుకు చెయ్యకూడదు సన్మానం అని అనిపించిందేమో ఆయన. అందుకనే సంగీత మహోత్సవం అని పేరు పెట్టి సింగర్స్ని ఈరోజు సన్మానిస్తున్నారండి. It is a great thing Raghuram.
వృత్తి ఏమిటంటే డిపార్ట్మెంట్ ఆఫ్ అటామిక్ ఎనర్జీలో సైంటిఫిక్ ఆఫీసర్గా నేను నైన్టీన్ సెవెంటీ టూ నుంచి బాధ్యతలు నిర్వర్తిస్తూ ఒక ఆఫీసర్గా టూ థౌజండ్ నైన్లో నేను రిటైర్ అయ్యాను.
ఓకే. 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 ఆ!
అది నా ముఖ్య వృత్తి. దాని తర్వాత నా తీరిక వేళల్లో ఈ సంగీత కార్యక్రమాలు చేయటం జరుగుతూ ఉంటుంది.
శోభానాయుడు గారు శోభానాయుడు గారు.
శోభనాయుడు గారికి, ముఖ్యంగా శోభనాయుడు గారికి శోభనాయుడు గారికి సుమారుగా నా ఆమె బ్రతుకున్న అన్నాళ్ళు ఎప్పుడు నైన్టీన్ ఎయిటీ త్రీలో ప్రారంభమైంది నా ప్రస్థానం అక్కడ. అది ఈ ఇటీవల కాలంలో ఆమె గతించినంతవరకు ఆమె బ్యాలెన్స్ పాడుతూనే ఉన్నాను. తర్వాత ఇక్కడ లోకల్ మిగతా ఉషా గాయత్రి గారు వాళ్ళ కార్య కార్యక్రమాలు కూడా పాడుతూ ఉన్నాను. ప్రస్తుతానికి వయసు పరంగా కొంచెం విశ్రాంతి తీసుకునే పరిస్థితి ఏర్పడింది. అప్పుడు
ఈ ఛానల్ వాళ్ళకు ధన్యవాదాలు చెప్పండి.
మీ ఛానల్ వారికి అందరికీ ఈ ఈ ఈ ఈ సందర్భంగా ఈ విధంగా మీతో పరిచయం అయినందుకు ఈ ఛానల్ వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సందర్భంగా thank you sir.
నమస్కారం.
ఇవాళ నన్ను కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసి నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చి మా బృంద సభ్యులందరికీ కూడా ఒక అద్భుతమైన అవకాశం మీ అందరి ముందు పాడే అవకాశం కల్పించారు. నాకు సత్కారం చేశారు ఇవాళ. ఇప్పుడు ఇక్కడ మా రేలంగి నరసింహారావు గారు ఉన్నారు. ఆయన ఆయన ఒక డైరెక్టర్గా ఒక మాట చెప్తూ ఉంటారు మీ యాక్టర్స్కి, యాక్టర్ అనేవాడు ఒక దానికి పరిమితం అవ్వకూడదు, అటు అన్ని అన్ని రకాల ఫోక్లోర్ కానీ, సాడ్ రోల్స్ కానీ, మంచి రోల్స్ కానీ, కామెడీ రోల్స్ కానీ అన్నీ చేయగలిగిన వాడే నటుడు అని మీరు అంటారు. అది నేను పాటల్లో ఫాలో అయ్యాను. అంతే. పాట అంటే నేను ఫలానా వాళ్ళదే పాడతాను.
డౌన్ చేయండి సార్ కొంచెం అట్లా. ఎప్పుడు చూసినా మేము కిందికి పోయినాం, మేము కిందికి పోయినాం.
వైఎస్
అదే.
రామకృష్ణ గారిని దంపతులు ఇద్దరిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాను.
వైఎస్ రామకృష్ణ గారి దంపతులిద్దరినీ. ఈనాడు ఆవిడ వ్యాఖ్యాత, గాయకురాలు.
అవుట్ ఆఫ్ స్టేట్స్లో మన ఆ, sir
కానీ ఈ అవార్డు అయితే వచ్చింది కదా ఇవాళ.
Right sir, right.
Sir మీ పేరు చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. నా పేరు అమలాపురం కన్నారావు. నేను ఈ మధ్య ఒక సిద్ధాంత వ్యాసాన్ని ఉస్మానియా యూనివర్సిటీలో సమర్పించాను కాబట్టి దాని దాని ద్వారా నాకు డాక్టరేట్ వచ్చింది కాబట్టి డాక్టర్ అమలాపురం కన్నారావుగా నన్ను పిలుస్తుంటారు.
ఇప్పటి వరకు ఎన్ని పాటలు పాడారు సార్ మీరు?
అయ్యో, కొన్ని వేలు వేలు.
వేలు.
ఎందుకంటే నేను పాట ప్రారంభించింది నా పదో ఏట.
ఓకే.
అయితే ఇప్పటి వరకు నాకు డబ్ అరవై ఐదు సంవత్సరాలు దాటి నేను
ఏదో సినిమాలో కూడా పాడారని చెప్పి మేము విన్నాం మేము మీటింగ్లో.
అది ఆ విడుదల కాలేదులేండి ఆ సినిమా, ఎప్పుడో అవుతుంది.
ఓకే ఓకే. అన్నయ్య కిట్టయ్య దాంట్లో కూడా ఏదో ఉందని
మీ మనసులో అభిప్రాయాలు చెప్పండి
లేదు లేదు లేదు.
చెప్తాను. అవునా? ఓకే
సార్. మీ మనసులో అభిప్రాయాలు మీరు మాట్లాడండి. మీరు స్టేజ్ మీద ఎలా మాట్లాడారో అలా మాట్లాడండి.
అయితే ఈ హైదరాబాద్లో ముఖ్యంగా నేను జంట నగరాల గాయకుడికి అందరికీ శ్రోతలకు పరిచయం కావడానికి ఇందాక నేను చెప్పాను, మన వంశీ రామరాజు గారి కారణం దానికి.
ఓకే
నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఘంటసాల గారు పరమద పరమపదించిన తర్వాత వారి పేరుని పెద్ద ఎత్తున ఆల్ ఇండియా లెవెల్లో సంగీత పోటీలు ఏర్పాటు చేశారు, ఘంటసాల పాటల పోటీలు.
ఓకే
అందులో నేను పార్టిసిపేట్ చేశాను. అందులో నాకు బహుమతి రావడం, తద్వారా నేను వంశీ ఆర్ట్లో ఆర్ట్ థియేటర్స్లో సభ్యునిగా చేరడం జరిగింది. అప్పటి నుంచి మొట్టమొదటిలో నేను వంశీ ఆర్ట్ థియేటర్స్ కార్యక్రమాలు ఎక్కువగా చేశాను. ఆ సందర్భంలో నాకు కిన్నెర రఘురామ్ కూడా పరిచయం అయ్యాడు.
ఓకే.
తర్వాత కిన్నెర సంస్థ ప్రారంభమైన తర్వాత అందులో కూడా నేను సభ్యత్వం సభ్యత్వం కల పొంది ఉండకపోయినా ముఖ్యంగా రఘురామ్ భార్య ఉషా గాయత్రి గారు, ఆమె చాలా మంచి నృత్యకారిణి. ఆమెకు సంస్థ ఉంది. అందులో వాళ్ళ బ్యాలెన్స్ ఎన్నింటికో నేను పాడాను. ఒక పక్క శోభానాయుడు గారి బ్యాలెన్స్ పాడుతూ, ఇంకో పక్కన కిన్నెర రఘురాము, ఉషా గాయత్రి గారి బ్యాలెన్స్, ఇంకా అనేక మందికి నేను ముఖ్యంగా ఈ నృత్య రూపకాలకి పాడటమే నా ప్రధాన వ్యాపకంగా కొనసాగింది. తర్వాత
ఈరోజు అవార్డు.
తేడా ఉంటుంది. నృత్యరూప సాహిత్యం ఒకలాగా ఉంటుంది, జానపద సాహిత్యాలు ఒకలాగా ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. దాంట్లో ఇంకా వివరాలకు వెళ్ళడం అనవసరం. అవి బాగా ఆకలింపు చేసుకుని దాని మీద ఈ మధ్యకాలంలోనే పరిశోధన చేసి టూ థౌజండ్ సిక్స్టీన్లో ఉస్మానియా యూనివర్సిటీలో అది నేను సమర్పించి తద్వారా డాక్టరేట్ పొందడం జరిగింది.
ఇక గాయకుడిగా జంట నగరాల్లో ఉన్న శ్రోతలకి కొంతమంది నేను గుర్తుంటాను, కొంతమంది నన్ను మర్చిపోయి ఉండొచ్చు. మళ్ళీ ఈ రకంగా రఘురామ్ గారు నన్ను అందరికీ గుర్తు చేస్తూ.